పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం మేదర్ బస్తీ, ఉల్లిగడ్డ బజార్, అబ్దుల్ కలాం స్టాట్యూ, కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్, వెంకటేశ్వర సైకిల్ టెక్సాలో టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి 29.5 కోట్లతో UGD, సెంట్రల్ లైటింగ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరియు రోడ్స్ పనులను పరిశీలించిన రామగుండం MLA ఎంఎస్ రాజ్ ఠాకూర్. MLA రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గానికి గుండెకాయ లాంటి లక్ష్మీనగర్ మార్కెట్ వ్యాపారస్తులకు, వినియోగదారులకు అందరికి కూడా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణం గత 15 సంవత్సరాల నుంచి చూస్తాం. అధికారంలో రానప్పుడు మేము పోరాటాలు చేసినాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నగరానికి అనేక నిధులు తీసుకొచ్చిన దాంట్లో భాగంగా ఇలా కేవలం లక్ష్మీనగర్ మార్కెట్ రోడ్లు, డ్రైనేజ్లు, పైప్ లైన్లు, లైట్లు అన్నీ ఏర్పాటు చేసేదాన్ని కొంత ఇబ్బంది పడ్డా పూర్తి స్థాయిలో రాబోయేటువంటి 20, 20, 30 సంవత్సరాలకు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఉండకుండా ఉండే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా, ఒక ముందు చూపుతో, భవిష్యత్ ఆలోచనతో ఈ యొక్క లక్ష్మీనగర్ని ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దే సందేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అందరి సహకారంతో, వ్యాపారస్తుల సహకారంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సుమారుగా 6 నుంచి 7 నెలలు అయింది పని స్టార్ట్ అయింది. తర్వాతి కాలంలో అన్ని రోడ్లు తీస్తూ, డ్రైనేజ్ తీస్తూ, యూజులు చేస్తూ ప్రతి ఒక్కటి చిన్న పైప్ లైన్ నుంచి మొదలుపెట్టుకుంటే ప్రతిదీ కూడా కొత్తగా భవిష్యత్ తరాలకు 20 సంవత్సరాలకు కూడా డిస్టర్బ్ కానటువంటి ఒక క్వాలిటీతో గతంలో నాయకులు మా వాళ్ళు మేము అధికారులు చెప్తా ఉన్నారు. రామగుండం నియోజకవర్గ చరిత్రలో టెండర్ అయిన వెంటనే పనులు ఇంత త్వరితగతిగా పూర్తి కావడం, మున్సిపల్ సంబంధించిన ఇంజనీర్లు, అధికారులు పూర్తి స్థాయిలో సమీక్ష జరపడం, క్వాలిటీ సమీక్ష జరపడం, తర్వాత బాధ్యత కలిగిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు చూస్తూ మీ మీడియా వారి సహకారంతో తెలుసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని పక్కడబందిగా హుటాహుటిన ఏదో మమ అనిపించే కార్యక్రమం కాకుండా బందోబస్తుగా పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం. ఇది మా చిత్తశుద్ధి. చాలామంది అవగాహన లేని చేయని వాళ్ళు ఇన్ని సంవత్సరాలు పూర్తిగా పట్టించుకునే వాళ్ళు రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేశారు. మాట్లాడే స్వతంత్రం అందరికీ ఉంది భారతదేశం, మేము కాదనట్లా. కానీ చేసే చిత్తశుద్ధి, పని చేయాలన్న తత్వం, ఒక బ్రహ్మాండమైన ఆలోచన మేము ఉన్నాం. ఎన్ని అవాకులు చవాకులు పేలినా, ఎన్ని రకాల మాట్లాడినా ఈరోజు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ ఊరిని, ఈ నగరాన్ని సుందరంగా చేసిన దాంట్లో బ్రహ్మాండంగా ముందుకు పోతున్నాం. మా పనితీరే జవాబు అని చెప్పినాం. ఇదే మాదిరిగా ప్రతి దాంట్లో రాబోయే రోజుల్లో మా పనితీరే జవాబు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఎన్ని రకాల ఊహాగానాలు, ఎన్ని రకాల బురదలు, ఎన్ని రకాల అవమానాలు చేసినా కనీసం ఆలోచనకు రానియం. వెన్నుపోటుదారులు, అవకాశవాదులు, ప్రభుత్వ భూములను కబ్జా చేయాలనుకున్న వాళ్ళు, సింగరేణి భూములను మాదనుకునే వాళ్ళు, వారందరికీ ఇప్పటికే జవాబు దొరికే ఉండొచ్చు. భవిష్యత్తులో కేవలం అభివృద్ధి మాత్రమే చూడడానికి మిగులుతుంది. దీనికి ప్రజలు జవాబు చెప్తారు. ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు, ఇదే ఓపికతో, ఇదే రకమైన సహకారంతో నేను చేస్తున్న అభివృద్ధి సంక్షేమంలో ముందుకు రండి. ఎవరైతే బురద జల్లే వారు ఉన్నారో వారికి జవాబు చెప్పండి. 3 లక్షల పైన జనాభా ఉన్న రామగుండం ఎవరో నలుగురో ఐదుగురో 10 మంది మాట్లాడి బురద జల్లాలనుకుంటే 3 లక్షల పైన ఉన్నటువంటి జనాభా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ లక్ష్మీనగర్నితో పాటు ప్రతి డివిజన్లో మా నాయకులు, మా రాజేష్ ప్రెసిడెంట్ కానీ, మాంకాళి స్వామి కానీ, ఇతర నాయకులు డివిజన్లో ఉన్న వాళ్ళు, స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి రాజ్ కుమార్ కార్పొరేటర్, అదే మాదిరిగా మా ఇంజనీర్లు అందరూ కూడా ఉన్నారు. ప్రతిసారి ఛాలెంజ్ చేసినారు, ఏ డివిజన్లో పని జరుగుతుందో లేదో రండి చూద్దామని. కనీవిని ఎరగని రీతిలో ఇవాళ మేము వెడల్పు, ఊహించినటువంటి వెడల్పులో ఈ రోడే ఇప్పుడే చెప్తా ఉన్నారు ఇంజనీర్ గారు, 40 ఫీట్ల వెడల్పు, దాంతోపాటు మళ్ళీ 3 ఫీట్ల రైట్కి ఫుట్పాత్, అటు కూడా 3 ఫీట్ల ఫుట్పాత్, అంటే 46 ఫీట్లు మొత్తం కలిపి 40 ఫీట్లు. తర్వాత సైడ్ లైట్స్, సెంటర్ పోలింగ్ తీసేసి ఇవాళ ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా, వాహనదారులకు యాక్సిడెంట్ కాకుండా, ఎవరు వచ్చినా సునాయాసంగా ఇవాళ కార్లు అనేటివి ప్రతి ఇంటికి ఉన్నాయి. వాళ్ళు వచ్చినా సునాయాసంగా ఇక్కడ పోతూ పోతూ దిగిపోయి ఎక్కడో పార్కింగ్లో వచ్చి మన జాగాలో ఉన్నామనే విధంగా గొప్పగా చెప్పుకునే విధంగా ఈ మార్కెట్ని తీర్చిదిద్దుతున్నాం.